Hi everyone, welcome back my channel. ఈరోజు మేము krishnashtami అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇంకా మా ఇంట్లో మేమే సింపుల్గా ఉట్టు కొట్టిస్తున్నాం పిల్లల చేత. ఇలా అయితే ఉట్టు అయితే తయారు చేసాం మేము. ఇంకా స్టార్ట్ చేసాం. చాణక్య అయితే మొదలు పెట్టేశాడు కొట్టడం. వాడి కర్ర అయితే పడిపోయింది. కర్ర పడిపోయిందని ఏడుస్తున్నాడు. మళ్ళీ చేతికిస్తే మళ్ళీ కొడుతున్నాడు. అంటే మేమే కాదు, సొంత పిల్లల్ని కూడా రమ్మన్నాను, వాళ్ళైతే రాలేదు. ఇంకా మా వాళ్ళ వరకే మేము స్టార్ట్ చేసేసాం. ఇంకా చెర్రీ అయితే రెడీ అయిపోయి వచ్చాడు. ఇంక ఈరోజు అయితే చెర్రీ బర్త్డే కూడా. ఇంకా ఆ వీడియో కూడా తీసాను, అది కూడా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను, చూసేయండి అందరూ. ఇంకా చెర్రీ కూడా ఆడుతున్నాడు. ఇప్పుడు మా మోక్ష వచ్చింది. మోక్షికి అయితే ఈజీగా అందేస్తుంది. మేము కట్టేటప్పుడే చెప్పాడు మా రఘురామ్, మోక్షికి అయితే అందేస్తుంది, వీళ్ళకైతే అందదు, అది ఎగిరితే తనకి తగిలేస్తుందని. ఇలా రెండు కర్రలు అటు ఇటు పెట్టి సెట్ చేసాం మేము అలా. అంటే నేను కాదు, మా రఘు తమ్ముడు సెట్ చేశాడు. ఇంకా దీక్షి కొట్టవంటే ఓ ఇలా ఇలా తగిలిద్దా, దాన్ని తగిలితే దెబ్బ తగిలిద్దేమో అన్నట్టు స్లోగా కొడుతుంది. ఇంకా అలా సరదాగా గడిచిపోయింది. అనుకోకుండా అయితే ప్లాన్ చేశాను నేను, అసలు ఏమనుకోలేదు. మార్నింగే ఇవాళ ఇంకా ఉట్టు కొట్టిద్దామని చెప్పి ఇంకా ఉట్టి అన్నీ అయితే తీసుకొచ్చాం. అప్పటికప్పుడు అంతా సెట్ చేసేసాం. ఇంకా చాణక్య అయితే మళ్ళీ ఉట్టు కొట్టిద్దామని వచ్చాడు. వాడికి అందట్లేదని ఏడుస్తున్నాడు. వాడికి దొరికితే నవ్వుతున్నాడు, వాడికి అందట్లేదని అయితే ఏడుస్తున్నాడు. ఎగురునానా ఎగురునానా అని చెప్తున్నాను నేనైతే. ఇంక ఇలా ఉండగా మా బుడ్డోడు ఇదిగోండి పారదిగడు, వాడు కూడా నేను కూడా కొడతానని వస్తున్నాడు. చెర్రీ వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు. ఇంకా మా చాణక్య మళ్ళీ నాకు కావాలని మళ్ళీ మా చాణక్య అయితే వచ్చేసాడు. వీళ్ళిద్దరు బావ మా బామర్దులు, మా చాణక్య చెర్రీ. ఇంకా ఒక భయం వేస్తుంది ఆ కర్రలతో వాళ్ళ మొహాల్లో ఏమైనా కొట్టేసుకుంటారేమో వాళ్ళిద్దరు అని. ఇంకా వాళ్ళ అమ్మ ఇంకా వాడిని తీసింది పక్కకి. ఇంకా చాణక్య అయితే కొడదామని చూస్తున్నాడు, అందట్లేదు. ఈలోపు చెర్రీ వచ్చేసాడు. ఇంకా అలా వాళ్ళిద్దరూ ఆడుకొని ఆడుకొని చాలాసేపు అలానే అయ్యింది. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. ఇది మోక్షి టైం వచ్చింది, మళ్ళీ మోక్షి కొడుతుంది. ఇంక వీళ్ళ వల్ల ఎవరి వల్ల అవ్వట్లేదని మళ్ళీ ఇంకా అలా ఆడిస్తున్నాం కొంతసేపు. ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు అలా ఆడిస్తున్నాం. ఇంకా నీళ్ళు అయితే వేయలేదు ఉట్టిలో. ఇంక నీళ్ళు వేస్తే మళ్ళీ పడిపోతారు, అక్కడ జారిపోతారని చాక్లెట్లు, పువ్వులు, చిల్లర డబ్బులు అయితే వేసాం. ఇంక ఈ పార్దిగాడేమో నాకు కావాలని వాడు కూడా అయితే వచ్చేస్తున్నాడు. ఇంకా ఉట్టి వీళ్ళ వల్ల ఉట్టి కొట్టడం అవ్వట్లేదని శ్రీరామ్ గారితో మా తమ్ముడు ఇంకో శ్రీరామ్తో వాడైతే కొట్టేస్తున్నాడు. వాడితో కొట్టిచ్చేస్తాం.
ఇదిగోండి, ఉట్టి కొట్టడం అయితే ఫైనల్ అయిపోయింది. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫస్ట్ టైం. ఇంక మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా శ్రీరామ్ అయితే కొట్టేశాడు. ఇంకా మోక్షి, దీక్షి, చాణక్య, చెర్రీ, పార్థి కూడా ఏరుకుంటున్నారు. చిల్ల డబ్బులు, చాక్లెట్లు అన్నీ అయితే ఏరుతున్నారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.